అమ్మాయికి మ్యారేజ్ వస్తే ఈ రకం చేసుకోమన్నారు, ఈ రకం పూజ చేశారు. పూజ చేసిన తర్వాత రింగ్ ఒకటి చేయించుకోమన్నారు. ఆ తర్వాత రుద్రాభిషేకం ఒకటి ఇచ్చారు. ఈ రెండు ఇచ్చిన తర్వాత అంటే విత్ ఇన్ 1 month 10 days లోపే మ్యారేజ్ సెట్ అయింది. నేను బాగా సంతోషిస్తున్నాను. ఇంకా ఎక్కువగా నాకనే తొందరగానే సెట్ అయిన మ్యారేజ్ ఉన్నాయి. అన్ని రకాలుగాను ఆయన వాస్తురీత్యా కానీ, మ్యారేజ్లు కానీ, పిల్లలు కలపైనా సరే, ఇంకే రకాలైన సరే విషయాలు ఉన్నా సరే చెప్తే అది అమ్మడే రెమెడీ ఇచ్చి దాన్ని ఈ రకం చేసుకుని బాగుంటుందని చాలా ఇచ్చారు. చాలామంది కూడా రెమెడీ బాగా ఎక్కువగా నాకు తెలిసిన వరకు 99.5 కూడా జరిగినాయి పెట్టారు. 9 సంవత్సరాల నుంచి కూడా చాలామందికి మ్యారేజ్ కాని వాళ్ళు కానీ, కొన్ని ఇబ్బందులు కానీ, ఏ ఇబ్బందులు అయినా సరే ఆయన దగ్గరకు వస్తే పరిష్కారం చాలా 99% పరిష్కారాలేని. ఆయన గొప్పతనం ఏంటంటే డబ్బులు సమస్య కాదు, ముందు మీ పరిష్కారం కానివ్వండి, ఎక్కువగా వర్క్ చేసి మంచి పేరు తెచ్చుకొని కోరుతూ, ఇంకా ఎంతకంటే ఎక్కువ మంచి పేరు తెచ్చుకొని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. 2019 ఫిబ్రవరి నెల వృశ్చిక రాశి వారి మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి ప్రథమంలో అన్ని విషయాలలో యోగదాయకంగానే కనపడుతుంది. కానీ ఈ రాశి వారికి ముఖ్యంగా ఆర్థికంగా ఎంత అభివృద్ధి ఉన్నప్పటికీ కూడా ధన వ్యయం అంత ఖర్చు అయిపోతూ ఉంటుంది. ముఖ్యంగా వీరు దూర ప్రయాణాలు చేయటానికో, అలాగే రాజకీయాల్లో ఉన్నవాళ్ళు రాజకీయంగానో, అలాగే వీరు క్రీడల యందు ఎక్కువగా ప్రముఖత అంటే ఇష్టత ఎక్కువ చూపిస్తారు. ఆ ఇష్టంతో క్రీడలకు సంబంధించి కొంత ధన వ్యయాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. గత కొంతకాలంగా మీరు కొనాలనుకున్న స్థలాలు కానీ, పొలాలు కానీ, ఇళ్ళు కానీ ఈ మాసంలో మీకు అనుకూలంగా మీకు దొరకటానికి అవకాశాలు ఉన్నాయి. కొనే సందర్భాలు కనపడుతున్నాయి. వాహన యోగం కూడా ఉంది. ఇప్పటివరకు వాహనాలు కొనుక్కోవాలనుకున్న వారు ఈ ఫిబ్రవరి నెలలో కొనటానికి అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఫెక్యులేషన్ చేస్తున్న వారికి కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించగలుగుతారు. ఎందుకనంటే ధైర్యంతో మీరు నమ్మిన దైవం పైన భారం వేసి ఆ సమస్యల్ని అధిగమించగలుగుతారు ఈ యొక్క మాసంలో అని చెప్పవచ్చు. సినీ రాజకీయ నాయకులకి చాలా ఆశాజనకంగా కనపడుతుంది. వ్యవసాయదారులకు కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి. వాళ్ళకి పంట చేతికి వస్తుంది, అలాగే ధనం వారి చేతికి వస్తుంది. అన్ని విషయాల్లో వీరు కూడా ఆనందంగా ఉండే మాసమే వ్యవసాయదారులు కూడా ఈ వృశ్చిక రాశి వారిని తెలియజేస్తూ ఉన్నాం. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారికి మరి ఎక్కడ అంటే ధనవ్యయం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ధనవ్యయం ఎక్కువగా ఉంటుందో సహజంగా మనిషికి ఆందోళన మొదలవుతుంది. అందువల్ల ఈ వృశ్చిక రాశి వారు ధనం వృధా ఖర్చు కాకుండా, మీ సొమ్ము పరుల పాలు కాకుండా, అలాగే గత కొంతకాలంగా కోర్టు సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యలు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి, మానసికంగా ఒత్తిడికి గురిచేస్తాయి.
వీటినన్నిటి నుంచి బయటపడాలి అంటే మీరు పార్వతీదేవిని ఆరాధించాలి. పార్వతీదేవి దేవాలయంకి వెళ్ళి జయస్తంభం దగ్గర లేక అమ్మవారి పాదముల వద్ద ఆవు నేతితో మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి. చేసి చక్కగా ఆలయం చుట్టూ 3 లేక 5 ప్రదక్షిణలు చేసి ఆ అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేయండి. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఈ నెలలో 1-2 సార్లు ఇలా చేసినట్లయితే ఈ మాసంలో వచ్చే ఇబ్బందులన్నింటినీ అధిగమించగలుగుతారు. ఈ మాసమంతా కూడా ఆనందంగా మీరు కోరుకున్నట్లుగా ఆ దైవ కృపతో మీరు ఆనందంగా ఉండగలుగుతారు. నమ్మిన వారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకే తెలుస్తుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr bhakthi, మా jkr jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.